డిసెంబర్ పదహారు పదిహేడో తారీఖు రోజు జి హోసల్లి గ్రామంలో సుంకులమ్మవ్వ మరియు మారెమ్మవ్వ దేవరను జరుపుకోవడం జరుగుతూ ఉంది. ఇది ప్రతి సంవత్సరం డిసెంబర్ నెలలో ఖచ్చితంగా గ్రామస్తులంతా కలిసి కుల మతాలకు అతీతంగా రైతులందరూ, విద్యార్థులు కానీ మహిళలు అందరూ కలిసి కలిసికట్టుగా ఏ గలాటం లేకుండా శాంతియుతంగా జరుపుకోవడం అనేది సంతోషకరమైన విషయము. మా గ్రామ ప్రజలకు సో అందరికి కూడా, బంధువులకు మరియు రైతు సోదరులకు, పక్క గ్రామాల అందరూ కూడా సుంకులమ్మ మారమ్మ యొక్క ఆశీర్వాదం ఉండాలని మా గ్రామ ప్రజలందరూ కూడా సుంకులమ్మ దేవర యొక్క శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాము. మరియు మా పండుగ సందర్భంగా మా గ్రామానికి భద్రత కల్పించినటువంటి పోలీసు వారికి, శాఖ వారికి కూడా, మీడియా వారికి అందరికి కూడా మా యొక్క గ్రామం తరపున, సర్పంచ్ తరపున అందరికి కూడా శుభాభివందనాలు. మరియు మా గ్రామ ప్రజలు ఇలాగే ప్రతి సంవత్సరం ఏ గలాటం లేకుండా శాంతియుతంగా పండుగను జరుపుకోవాలని చెప్పేసి మేము ఆకాంక్షిస్తున్నాము. ఈ దేవర అనేది వేరే ఊర్లో అయితే పది సంవత్సరాలకు అటు పన్నెండు సంవత్సరాలకు ఒకసారి చేస్తారు. కానీ మా గ్రామంలో ప్రతి సంవత్సరం ఈ అమాస ముందు చేయడం అనేది, అమాస ముందు చేయడం అనేది ఆనవాయితీ. ఈ ఆచారం కొనసాగించడం వల్ల మా గ్రామానికి పంటలు కానీ, పాడి కానీ, జనాల యొక్క ఆరోగ్యాలు కానీ, పశువుల ఆరోగ్యాలు కానీ అన్నీ కూడా మంచిగా చేకూరుతుందని ఒక నమ్మకంతో ఎప్పటికీ కూడా మేము ప్రతి సంవత్సరం జరుపుకోవడం జరుగుతూ ఉంది. ఈ సంవత్సరం కూడా భారీగా జనాలు ఒక ఎనిమిది వేల వంద మంది వరకు జనాభా వచ్చి కూడా అమ్మవారిని దర్శించుకోవడం జరిగింది. మరియు అమ్మకి నూతనంగా గుడి కూడా ముప్పై లక్షల వ్యయంతో గుడి కూడా నిర్మించాము. ఇంకా గోపురము నిర్మించాల్సి ఉంది. అది కూడా త్వరలో నిర్మించుకొని గ్రామ ప్రజల సహకారంతో అన్ని కూడా అమ్మవారి యొక్క ఆశీర్వాదంతో అమ్మ గుడి యొక్క అభివృద్ధి కార్యక్రమాలు కూడా ముందుకు తీసుకుపోవాలని ఆకాంక్షిస్తున్నాము. గ్రామానికి వచ్చినటువంటి బంధువులకు కానీ, చుట్టుపక్కల గ్రామ ప్రజలకు కానీ అందరికీ కూడా సుంకులమ్మ దేవర యొక్క శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాం.
One year waste అయింది. మళ్ళీ వన్ ఇయర్ అంతా వేస్ట్. వాడు మే ముప్పైకి.